మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. ఈ రాత్రి కాలమందు వ్యర్థము అనే అంశం ద్వారా దేవుని వాక్యం ఏదైతే మనకు చెప్పబడుతూ ఉన్నదో వాటి గురించి ఈ రాత్రి కాలమందు వాక్య ధ్యానాన్ని ధ్యానిద్దాము. వాక్యానికి ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ఈ రాత్రి కాలమందు వ్యర్థము అనే అంశం ద్వారా నైనా మేము ఏదైతే వినాలనుకుంటున్నామో వాటిలో భావాన్ని, అర్థాన్ని మాకు తెలియజెప్పమని, మాలో ఉన్న లోటుపాటును సరిచేసుకోవడానికి మార్గం చూపించమని ఈ మనవులు నజరేయుడైన యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది, వాక్యంలోకి వెళ్దాము. నిర్గమకాండము 20వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూద్దాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 7వ వచనము. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడు. ఈ లేఖనం మనం ఆలోచన చేసినప్పుడు నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. వ్యర్థముగా ఉచ్చరింపకూడదు, నుచ్చరింపకూడదు. ఎందుకు అని అంటే పరిశుద్ధ గ్రంథంలో యెహోవా అనేటటువంటి పేరు వచ్చినప్పుడల్లా వాళ్ళు ఎంతో పరిశుద్ధంగా ఉండి ఆ చేతులను శుభ్రంగా కడుక్కొని అలాగనే చాలా పకడ్బందీగా నిష్ఠ కలిగి దేవుణ్ణి తలుచుకునేటటువంటి వారు. పరిశుద్ధ గ్రంథాన్ని అప్పుడు చదువుతున్నటువంటి వారిలో భక్తి చాలా ఎక్కువగా ఉంటూ ఉన్నది. ఇప్పుడైతే వ్యర్థంగా నుచ్చరింపకూడదు అని అంటే ఎక్కువగా మన ఆలోచనలు మరి మనల్ని మనము అనేక సందర్భంలో వ్యర్థంగా నుచ్చరించేటటువంటి వారి గురించి అలా ఉచ్చరింపకూడదు అని చెప్పి నిర్గమకాండము 20 అధ్యాయము 7వ వచనంలో మనకు చెప్పబడుతూ ఉన్నది. మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 25వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూద్దాం. అంతకు మునుపు దావీదు నాబాలునకు కలిగిన దాని అంతటిలో ఏదియూ పోకుండా ఈ అరణ్యంలో అతని ఆస్తి అంతయు నేను వ్యర్థముగా కాయుచు వచ్చి తిని, ఉపకారమునకు నాకు అపకారము చేసి ఉన్నాడే. చాలా వరకు ఈ రోజుల్లో మనం ఆలోచన చేస్తే ఉపకారం చేసినటువంటి వారికి ఆనాడు నాబాలు విషయాన్ని గుర్తు చేసుకుంటూ దావీదు గారు గుర్తు చేసుకుంటున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ 25వ అధ్యాయంలో మనం చూసినప్పుడు సమూయేలు మృతి చెందుట గురించి, నాబాలుకున్న దావీదు వర్తమానమును పంపుట గురించి, నాబాలు యొక్క నింద వర్తమానమును విని కోపపడుట గురించి ఇక్కడ రాయబడి ఉన్నది. ఈ నాబాలు విషయంలో మనం ఆలోచన చేస్తే తాను ఒక బాధపడుతున్నట్టుగా దావీదు గారు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఉపకారానికి అపకారం చేసేటటువంటి వారిగా ఉండవద్దు అని చెప్పి, మరి ఇంతకాలం వ్యర్థంగా దాన్ని నేను కాపాడుతు కదా అనేటటువంటి ఆలోచన లేఖనము గుర్తు చేయబడుతూ ఉన్నది. రెండవ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చూద్దాం. తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెయగు మీకాలు దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి ఈన స్థితి గల పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలను ఇప్పి వేసినట్టుగా ఇశ్రాయేలీలకు రాజునైనా నీవు నేడు బట్టలు తీసివేసి ఎంత ఘనంగా కనబడితివని అపహాస్యం చేసినందున దావీదు ఇక్కడ చూసినప్పుడు మరి మీకాలు మరి దావీదును అపహాస్యం చేసినట్టుగా ఈ లేఖనం గుర్తు చేస్తూ ఉన్నది. ఈ యొక్క వ్యర్థమనేటటువంటి పదంలో చాలా విషయాలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నప్పుడు మరి అనేక సందర్భాలు ఈ వ్యర్థమనేటటువంటి పదంలో ఎవరెవరు ఎలా పలికారు, ఏ సందర్భంలో పలికారు అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. మొదట మనం చూసాము వ్యర్థంగా ఉచ్చరింపకూడదని. రెండోదిగా మనం చూసాము అతని ఆస్తిని నేను కాపాడి ఉపకారం చేస్తే నాకు అపకారం చేశాననేటటువంటిది నాబాలు గురించి. ఇక్కడ మీకాలు గురించి చూసినప్పుడు అపహాస్యం చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని వాక్యము మనకు చాలా ఎటువైపు నుంచి మనం ఆలోచన చేసినప్పటికీ, ఎటువైపు నుంచి మనం పరిశీలన చేసినప్పటికీ దేవుని యొక్క ఉన్నతమైనటువంటి గుణగణాలు మనకు అగుపడతాయి అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాగునే 17వ వచనాన్ని కూడా చూద్దాం. తనకు వారు యెహోవా మందసము తీసుకొని వచ్చి గుడారము మధ్యను దావీదు దాని కొరకు ఏర్పరిచిన స్థలమున నుంచగా దావీదు దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించెను. 14 వచన 17వ వచన 17వ అధ్యాయము, క్షమించండి, 17వ అధ్యాయము రెండో సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము 14 వచనాన్ని చూద్దాం. అబ్షాలోము ఇశ్రాయేలు వారందరూ ఈ మాట విని అర్కీయుడగు హూషై చెప్పిన ఆలోచన అహీతోఫెలు చెప్పిన దానికంటే యుక్తమని ఒప్పుకొనిరి. ఏలయనగా యెహోవా అబ్షాలోము మీదికి ఉపద్రవ్యమును రప్పింపగలందులకై అహీతోఫెలు చెప్పిన యుక్తిగల ఆలోచనను వ్యర్థము చేయ నిశ్చయించి ఉండెను. కొంతమంది చెప్పేటటువంటి ఆలోచనలను వ్యర్థం చేయడానికి దేవుని చిత్తమై ఉంటుంది. అలాగున్నే రెండవ రాజుల గ్రంథము, రెండవ రాజులు 17వ అధ్యాయము 15వ వచనాన్ని చూస్తే 17, 15. వారు ఆయన కట్టడలను తమ పితరులతో ఆయన చేసిన నిబంధనను ఆయన తమకు నిర్ణయించిన ధర్మశాస్త్రమును విసర్జించి వ్యర్థమైన దాన్ని అనుసరించుచు వ్యర్థులైరి. వ్యర్థమైన దానిని అనుసరించుచు వ్యర్థులైరి అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అవును ప్రియమైనటువంటి వారులారా, కొంతకాలము కొన్ని సందర్భాలు మనము మరి వ్యర్థమైనదిగా మనం ఆలోచన చేస్తూ ఉంటాం. వారు ఆయన కట్టడలను తమ పితరులతో ఆయన చేసిన నిబంధనను ఆయన తమకు నిర్ణయించిన ధర్మశాస్త్రమును విసర్జించి వ్యర్థమైన దాన్ని అనుసరించుచు వ్యర్థులైరి. వారి వాడుకల చొప్పున మీరు చేయకూడదని యెహోవా తమకు సెలవిచ్చిన తమ చుట్టూనున్న జనుల మర్యాదలను అనుసరించి వారి వంటి వారైరి. దేవుని వాక్యం చెప్తుంది, వాక్యానికి వ్యతిరేకంగా నీవు నేను బ్రతకడము, ఆలోచన చేయడము అది సరైనది కాదు అని చెప్పి గుర్తు చేయబడుతుంది. అందుకనే కొంతమంది వ్యర్థులైరి అని చెప్పి దేవుని వాక్యం గుర్తు చేయబడుతున్నది. వ్యర్థులం కాకూడదు అని అంటే దేవుని వాక్య ప్రకారంగా జీవించే వారిగా మనం ఉండాలి. కాబట్టి మన థింకింగ్స్కును, మన ఆలోచనలను ఉత్తమమని చెప్పి భావించకుండా దేవుని యొక్క ఆలోచన, దేవుని చిత్తం ఏమై ఉన్నదో వాటిని మనము ఎంబడించే వారిగా మనం ఉండాలి. నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చూసినప్పుడు, వారి యోచన మాకు తెలియబడిననియు దేవుడు దాన్ని వ్యర్థము చేసిననియు మా శత్రువుల సమాచారం వినగా మాలో ప్రతి వాడును తన పనికి గోడ దగ్గరకు వచ్చెను. మరి వారి యోచన మాకు తెలియబడినని దేవుడు దానిని వ్యర్థము చేసిననియు మా శత్రువుల సమాచారం వినగా మాలో ప్రతి వాడును తన పనికి గోడ దగ్గరికి వచ్చెను. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు మరి దుర్మార్గులను చెదరగొట్టుచున్నాడు, నేర్పరితనము కలిగిన కార్యమై ఉంటూ ఉన్నది. ఈ విధంగా దేవుని వాక్యము మనకు తేటగా గుర్తు చేయబడుతూ ఉన్నది. అంటే దేవుడుకు దేవుని చిత్తము కాకపోతే ఆయన వ్యర్థులుగా మనల్ని చేస్తాడు అనేటటువంటిది దేవుని వాక్యము మనకు గుర్తింప చేస్తూ ఉన్నది. అలాగున్నే ఇంకా కొన్ని ఎస్తేరు గ్రంథము 8వ అధ్యాయము 3వ వచనాన్ని చూద్దాం. మరియు ఎస్తేరు రాజు ఎదుట మనవి చేసుకొని అతని పాదముల మీద పడి ఆగాగీయుడైన హామాను చేసిన కీడును అతడు యూదులకు విరోధముగా తలంచిన యోచనను వ్యర్థపరచుడని కన్నీళ్లతో అతన్ని వేడుకొనగా. రాజు దగ్గర ఉండాల్సినటువంటి విషయాన్ని మొర్దెకై అభివృద్ధి చెందెను, తమకు ఇష్టము వచ్చినట్లు శత్రువుల ఎడల జరిగించుటకు రాజు యొక్క అనుమతి పొందెను. మొర్దెకై స్థానపు రోగమున యూదులు ఆనందము. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు దేవుని వాక్యం మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది 8వ అధ్యాయం 3లో. మరియు ఎస్తేరు రాజు ఎదుట మనవి చేసుకొని అతని పాదముల మీద పడి ఆగి ఉండెను. అగాగీయుడైన హామాను చేసిన కీడును అతడు యూదులకు విరోధంగా తలంచిన యోచనను వ్యర్థపరచుడని కన్నీళ్లతో అతన్ని వేడుకొనగా, రాజు బంగారము దండమును ఎస్తేరు తట్టు చాపెను. ఎస్తేరు లేచి రాజు ఎదుట నిలిచి, రాజైన తమకు సమ్మతి అయిన ఎడలను తమ దృష్టికి నేను దయా పొందిన దాననై రాజైన తమ ఎదుట ఈ సంగతి యుక్తంగా తోచిన ఎడల తమ దృష్టికి నేను ఇంపైన దాననైన ఎడలను రాజైన తమ సకల సంస్థానములో నుండు యూదులను నాశనము చేయవలనని హమ్మెదాత కుమారుడైన అగాగీయుడగు హమాను రాయించిన తాకీదు చొప్పున జరగకుండునట్లు వాటిని రద్దు చేయుటకు ఆజ్ఞయుడి. ఈ 8వ అధ్యాయంలో మనం చూస్తే, మరి మొదటి నుంచి మనం చూసినప్పుడు మరి మొర్దెకై అభివృద్ధి చెందెను అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మరి ఎస్తేరు గారు తన యూదులకు జరగబోయేటటువంటి నష్టం గురించి ఆమె గుర్తెరిగి ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి రాజు దగ్గరికి ఆమె వెళ్ళి మరి దేవుని చిత్తాన్ని జరిపించడానికి ఆమె సిద్ధంగా ఉన్నది. అది కూడా మీకు అంగీకారం అయితేనే అలా చేయండి అని చెప్పి గుర్తు చేసింది. అంటే పాదాల మీద పడి తమ ప్రజల కొరకు ఆలోచన చేయసాగింది. అవును ప్రియమైనటువంటి వాళ్ళారా, కొంతమంది ఆమానులాక మరి నిన్ను నన్ను ఇబ్బంది పెట్టడానికి, కొంత మట్టుకు జనాంగాన్ని నష్టం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనము దేవుని ఎదుట సాగిలపడి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన పూర్వకంగా ఎప్పుడైతే మనం సిద్ధంగా ఉంటామో దేవుడు మన మొరను వింటాడు అనేటటువంటిది, అలాగనే రాజుగారు కూడా ఆ మాటను విన్నారు అనేటటువంటిది గుర్తు చేయబడుతూ ఉన్నది. కీర్తనలు రెండవ కీర్తన మొదటి చరణాన్ని మనం చూద్దాం ప్రియులారా. రెండవ కీర్తన మొదటి చరణాన్ని చూద్దాం.
అన్యజనులు ఎలా అలరి రేపుచున్నారు, జనములు ఏ వ్యర్థమైన దానిని తలంచుచున్నవి. మనం వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభు వారిని చూసి అపహాసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపచేయును. మరి అన్యజనులు ఎలా అలరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నారు. మనమందరం కూడా చాలా సందర్భంలో మరి వ్యర్థమైనటువంటి వాటి కొరకు ప్రయాసపడుతూ ఉంటాము, ఆలోచన చేస్తూ ఉంటాం. చాలా అవసరతలు అక్కరలు ఉన్నప్పటికీ దేవుని పని మనము చేయడం ద్వారా దేవుడు తన కార్యాన్ని సఫలీకృతము చేస్తాడనేటటువంటిది విశ్వాసంతో మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి దేవునికి అవిధేయత కలిగి వ్యతిరేకంగా మనము ఎప్పుడు ఉండవద్దని చెప్పి గుర్తు చేయబడుతూ ఉన్నది. అలాగున్నే కీర్తనలు 24వ కీర్తన 4వ చరణాన్ని మనం చూద్దాం. 24వ కీర్తన 4వ చరణాన్ని చూద్దాం. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమంతము నొందును. అవును ప్రియమైనటువంటి వార్లారా, వ్యర్థమైనటువంటి ప్రమాణము మనము చేయవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. కాబట్టి అలా మనం ఉండవద్దు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. యథార్థంగా దేవుని ఎదుట ఉన్న మనం కొనసాగాలని చెప్పి గుర్తు చేయబడుతూ ఉన్నది. అలాగున్నే 31వ అధ్యాయము 31వ కీర్తన 6వ చరణాన్ని చూద్దాం. 31వ కీర్తన, కీర్తనలు 31 6వ చరణాన్ని చూద్దాం. నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను, వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు. క్లియర్ కట్గా నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను, వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు. మరి నేను యెహోవాను నమ్ముకున్నాను అని చెప్పి గుర్తు చేయబడుతుంది. వ్యర్థమైన దాంట్లో నేను ఉండను అని చెప్పి గుర్తు చేయబడుతున్నది. ఇక్కడ ఈ 31వ కీర్తన 31వ కీర్తన మనం చూసినప్పుడు దేవుని మీద గల విశ్వాసము పునాదిలో దావీదు సహాయము కోరుచుండెను, దేవుని దయతో దావీదు సంతోషించెను. మరి దావీదు గారు దేవుని దయతో సంతోషించినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా మన ఆలోచనలు, ఉద్దేశాలన్నీ కూడా దేవుని చిత్త ప్రకారంగా ఉండాలి. 33వ కీర్తన 10వ చరణాన్ని మనం చూద్దాం. అన్యజనముల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలులుగా చేయును. దేవుని యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. అన్య జనముల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును. దేవుని మాట కాకుండా దేవునికి అవిధేయత లేనటువంటి వారిగా ప్రజలుగా మనం ఎప్పుడైతే ఉంటామో అది వ్యర్థపరుస్తాడు అనేటటువంటిది దేవుని వాక్యము మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది ప్రియులారా. మరి దేవుని మాటకు లోబడి మనము ముందుకు కొనసాగే వారిగా మనం ఉండాలి. అలాగున్నే 127వ కీర్తన మొదటి చరణము రెండవ చరణాన్ని చూద్దాం ప్రియులారా. 127వ కీర్తన మొదటి చరణము రెండవ చరణాన్ని చూద్దాం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనొచ్చు, కష్టార్జితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. ఎందుకనంటే ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, మనము పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం గుర్తు చేయబడుతుంది. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఆహారము సిద్ధపరుస్తూ ఉన్నాడు. మనం కూడా మన జీవితంలో మరి దేవుని యందు స్థిరులుగా కట్టబడినటువంటి వారిగా ఉండి ముందుకు కొనసాగాల్సిందిగా ప్రభునామమున మనవి చేస్తూ చిన్ని ప్రార్థన చేసుకొని మళ్ళీ రెండవ భాగంలోకి మనం వెళ్దాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాలమందు వ్యర్థము అనేటటువంటి అంశం ద్వారా మేము నేర్చుకుంటున్నటువంటి పాఠాలు మా జీవితంలో, మా హృదయంలో భద్రపరచబడి మా జీవిత కాలమంతా మాకు ఉపయోగకరంగా, దీవెనకరంగా మీరు మార్చమని, మీ చిత్తాన్ని మాలో నివసింప చేయమని, నాయన, అనాలోచితమైనటువంటి ఆలోచన మేము కలిగి ఉండకుండగా ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి మీ యందు మేము స్థిరులుగా ఉండడానికి, వ్యర్థమైన వాటికి జోలికి పోకుండా ఉండడానికి సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.